Welcome to PVR news. కేంద్ర ఎన్నికల సంఘం జనసేనను ఆంధ్రప్రదేశ్లోని గుర్తింపు పొందిన పార్టీల జాబితాలో చేర్చింది. దీంతో పాటు గాజు గ్లాసు గుర్తును ఆ పార్టీకే రిజర్వ్ చేసింది. ఈ మేరకు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కి ఎన్నికల సంఘం మంగళవారం సాయంత్రం లేఖ పంపింది. సార్వత్రిక ఎన్నికల్లో 100% విజయం నమోదు చేసిన పార్టీగా జనసేన రికార్డు సాధించింది. పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాలతో పాటు 2 లోక్సభ స్థానాల్లో విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ కార్యక్రమంలో గుర్తింపు పొందిన పార్టీగా ఆ పార్టీ నిలిచి గాజు గ్లాసు గుర్తును కూడా పొందింది. ఈ పరిణామంపై ఆ పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
జనసేన పార్టీని కేంద్రం ఎన్నికల సంఘం ఏపీలోని గుర్తింపు పొందిన పార్టీల జాబితాలో చేర్చింది. జనసేనకు గాజు గ్లాస్ గుర్తును రిజర్వ్ చేసింది. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు లేఖ పంపింది. సార్వత్రిక ఎన్నికల్లో 100% విజయం నమోదు చేసిన పార్టీగా జనసేన రికార్డు సాధించింది. పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాల్లో 2 లోక్సభ స్థానాల్లో అఖండ విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ క్రమంలో జనసేన రికాగ్నైజ్ పార్టీగా నిలిచి గాజు గ్లాస్ గుర్తును రిజర్వ్ చేసుకుంది. 2014 మార్చి 14వ తేదీన జనసేన పార్టీ ఆవిర్భవించగా 10 సంవత్సరాల తర్వాత ఆ పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం నుంచి గుర్తింపు లభించింది. దీంతో జనసేన నాయకులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత ఎన్నికల్లో జన గుర్తును ఎన్నికల్లో జనసేనకు ప్రాంతీయ పార్టీగా గుర్తింపు లేకపోవడం, గాజు గ్లాసు గుర్తును ప్రీ సింబల్గా కేటాయించడంతో జనసేనతో పాటు కూటమి అభ్యర్థులు పోటీ చేసిన చోట్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. గాజు గ్లాస్ గుర్తును ప్రీ సింబల్గా ప్రకటించడంతో ప్రతిపక్ష పార్టీ నేతలు స్వతంత్ర అభ్యర్థులను గాజు గ్లాస్ గుర్తుతో బరిలో నిలబెట్టారు. ఈ వ్యవహారంతో ఎన్నికల సమయంలో కూటమి అభ్యర్థులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అయితే గాజు గ్లాస్ గుర్తును కేవలం జనసేనకు మాత్రమే కేటాయించాలని అప్పట్లో జనసేన నేతలు రాష్ట్ర ఎన్నికల అధికారులను కలిసి విజ్ఞప్తి చేసినా ఫలితం లేకపోయింది. ఎట్టకేలకు ఈ ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్ సాధించి ప్రభంజనం సృష్టించిన జనసేనకు సీఈసీ గుర్తింపునిచ్చింది. పార్టీ సింబల్గా గాజు గ్లాస్ గుర్తును కేటాయించింది. మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును.
అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.